వైసీపీ పాలనలో తిరుమల పవిత్రతను కాపాడలేదని ఆరోపించారు స్వామీజీ శ్రీనివాసానంద సరస్వతి. శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకే జగన్ తిరుమల వస్తున్నారని విమర్శించారు స్వామీజీ. తిరుపతిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని స్వామీజీలు, జనసేన నేతలు కిరణ్ రాయల్ సహా పలువురు సమావేశమయ్యారు. సేవ్ తిరుమల సేవ్ టీటీడీ పేరుతో భేటీ అయ్యారు.
వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద, దుర్మార్గులకు బుద్ధి చెప్పు గోవింద, దుర్మార్గులకి సద్బుద్ధిని కలిగించు గోవింద, కల్తీ లడ్డూ ప్రసాదాన్ని పవి అపవిత్రం చేసిన దుష్టులకు సద్బుద్ధిని ప్రసాదించు గోవింద, దోషులను కఠినంగా శిక్షించు గోవింద, హిందూ మనోభావాల్ని గాయపరుస్తున్నటువంటి దుర్మార్గులకి బుద్ధి చెప్పు గోవింద. గోవింద. తిరుమల పవిత్రతని మీరే కాపాడాలి గోవింద. ఏనాడు వాళ్ళు తిరుమల క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా చూడలే, ఒక దైవ క్షేత్రంగా చూడలే, ఒక ప్రపంచ పుణ్యక్షేత్రంగా వారు చూడలే. కేవలం ఆదాయ వనరులుగా, కుటుంబ కుటుంబ పాలనకి ఒక అడ్డాగా, కేంద్రంగా, వారికి నచ్చినటువంటి వ్యక్తులకి ఏ టైం వచ్చినా కూడా దర్శనాలు చేసేటటువంటి ఒక కేంద్ర బిందువుగా మార్చారు తప్ప తిరుమల క్షేత్రం తాలూకా ప్రాశస్యాన్ని కానీ, వైభవాన్ని కానీ, ఆ శాంటిటీని కానీ ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గౌరవించలేరు. టీటీడీ నిబంధనలు పాటిస్తున్నారు కోట్లాది మంది, వేలాది మంది హిందువులు అక్కడ ఆచారాలు గౌరవిస్తున్నారు. అలాంటిది ఒక ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎప్పుడైనా టీటీడీ డిక్లరేషన్ మీద ఎందుకు మీరు సంతకం పెట్టలే? ఎందుకు మీరు వెంకటేశ్వర స్వామి తాలూకా ఆచారాలు మీరు గౌరవించలే? గత ఐదేళ్లలో కనిపించినటువంటి వెంకటేశ్వర స్వామి ఈరోజు మీకు అర్ధాంతరంగా స్వామి దర్శనం కావాలని, స్వామి దగ్గరికి వచ్చేయాలని ఏమిటి ఒక పెద్ద డ్రామా? ఈ డ్రామా హిందువులు అర్థం చేసుకోలేరా? హిందువులకు అర్థం కాదా?